ఈరోజు ఇక్కడ జరుగుతున్నటువంటి వైభవ్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి విద్యార్థిని విద్యార్థులందరికీ నా యొక్క శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఉన్నాను. అదేవిధంగా ఇక్కడికి విచ్చేసినటువంటి అతిరథ మహారథులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఆక్స్ఫర్డ్ విద్యా సంస్థలకు సంబంధించి జరిగేటువంటి ప్రతి కార్యక్రమాన్ని కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళి మనకి సహకరిస్తున్నటువంటి మీడియా మిత్రులందరికీ కూడా మా ఆక్స్ఫర్డ్ విద్యా సంస్థల తరఫున నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ, ప్రియమైన విద్యార్థిని విద్యార్థులారా, మీకు ఈ సందర్భంగా ఒక్క విషయం మాత్రం చెప్పదలుచుకున్నా. ఎందుకంటే జీవితంలో సక్సెస్ అంటే అదేదో పెద్ద మంత్రము కాదు, గొప్ప యంత్రము కాదు, చాలా సింపుల్.
ఎప్పుడు ఎక్కడ ఎలా చెయ్యాలో అలా చేయగలిగితే సక్సెస్ అనేది మీ దగ్గరే ఉంటుంది, మీ వెంటే ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ ప్రతి విషయంలోనూ మీరు సక్సెస్ అవుతారు. ఎందుకంటే ఇక్కడ డయాస్ ప్రోగ్రాం జరుగుతుంటే ఒక fifty percent of the students వేరే వర్క్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. వాళ్ళకు వాళ్ళే గిల్లుకుంటున్నారు, వాళ్ళకు వాళ్ళే చెప్పుకుంటున్నారు. మధ్యలో ఒక ఆయన వంగి విజిలేస్తున్నాడు. విజిల్ వేసిన ఆయన కంటే ఆ విజిల్ వేసినటువంటి ఆ పక్కన ఉన్నటువంటి మిత్రుని
పార్ట్ వన్ లో పుల్లలేని కూడా చూసావు అనుష్క, అలా ఉన్నావు.
చెంప పగిలిపోతుంది నీకు.
రోజు పగిలేదే కదా అది. సరే కానీ
కాదు కాదు, నేను చక్కగా మేకప్ వేసుకొని రావాలంటే టైం పడుతుంది కదా. అబ్బాయిలాగా మీలాగా ఒక సొక్క ఒక లాగు తొడుక్కొని రాము, ఆడవాళ్ళు అందంగా రెడీ అయ్యి చక్కగా వస్తాం. అయినా నీకు విషయం తెలుసా, మా అమ్మాయిలు అందంగా మేకప్ వేసేది మీకు అందంగా కనిపించడం కోసమే.
ఏంటో మేము నీకు విషయం తెలుసా, మేము కూడా రాత్రి మందేసేది మీరు అందంగా కనపడడం కోసమే.
హలో, మీరు మందు తాగడం మానేస్తే ఒక ఫ్లాట్ కొనుక్కోవచ్చు.
హలో, నువ్వు మేకప్ వేసడం మానేస్తే ఒక ఫ్లైట్ కొనొచ్చు.
ఏంటి మనం అంత మేకప్ వేస్తామా? చూడు మనం న్యాచురల్ కదా. ఎస్, అయినా నీకు విషయం తెలుసా?
ఎంత ఏమంటే ఎంత మేకప్ వేసినా వీళ్ళు పొద్దంతా ఉండేది ఒక
మీటింగ్ ఉంది సార్కి. ఒకసారి క్లాప్స్ కొట్టి సార్కి విషెస్ తెలియజేయండి. Thank you sir. Big hands, claps కొట్టండి ఒకసారి. ప్రోగ్రామ్ జస్ట్ ఒక.